ఇప్పుడు మనకు సాయన్ ఏం డౌట్ అడిగిందంటే, సార్ నువ్వేనా అడిగింది?
నేనే అన్న అడిగింది.
సాయన డౌట్ ఏం అడిగిందంటే, ఇప్పుడు ఈ కార్ కి ఫైవ్ గేర్స్ ఉన్నాయి plus reverse, total six gears ఉన్నాయి. సో ఈ స్విఫ్ట్ డిజైర్ కార్ కి సిక్స్ గేర్స్ ఉంటాయి. అంటే స్విఫ్ట్ అని కాదు, పెద్ద వెహికల్స్ అన్నిటికి, వేరే వెహికల్స్ అన్నిటికి సిక్స్ ఉంటాయి. సో సిక్స్ గేర్స్ ఉన్న కార్ కి రివర్స్ గేర్, ఇప్పుడు ఈ కార్ కి ఏదైతే రివర్స్ గేర్ ఉందో దానికి అక్కడ సిక్స్త్ గేర్ ఉంటది. సో ఆ సిక్స్త్ గేర్ ఉన్నప్పుడు ఒకవేళ ఆ కార్ నడిపిన వాళ్ళు ఈ కార్ నడిపించేటప్పుడు ఒకవేళ సిక్స్త్ గేర్ అనుకొని రివర్స్ చేస్తే ఎట్లా అని డౌట్ అడిగిండు వాళ్ళు.
సాయి.
సాయి అన్న అడిగిండు. సో ఇప్పుడు మనం రన్నింగ్ లో స్పీడ్ పోయేటప్పుడు ఫిఫ్త్ గేర్ లో ఉంటాం.
ఓకే.
సో ఫిఫ్త్ గేర్ లో స్పీడ్ ఇంక్రీజ్ అయిన తర్వాతనే సిక్స్త్ గేర్ వేయడానికి ట్రై చేస్తాడు.
Hmm.
సో ఫిఫ్త్ గేర్ లో స్పీడ్ ఉన్నప్పుడు మనం రివర్స్ గేర్ వేస్తా అని ట్రై చేసినప్పుడు గేర్ పడది, ఫస్ట్ విషయం. సో ఒకవేళ నువ్వు గేర్ వేస్తా అని ట్రై చేసినా క్లచ్ ఎక్కి గేర్ వేసేటప్పుడు సౌండ్ వస్తుంది.
ఓకే.
ఎట్లా? కిర్రం అనే సౌండ్ వస్తుంది. అర్థమైందా? ఫస్ట్ విషయం గేర్ పడది. ఒకవేళ నువ్వు గట్టిగా గుంజుతా అని ట్రై చేసినా సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది.
సో ఆ సౌండ్ వచ్చినా నువ్వు అట్లనే గుంజినా గేర్ బాక్స్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? కాబట్టి ఈ ముందుకు ఫార్వర్డ్ వెళ్ళేటప్పుడు రివర్స్ గేర్ అనేది పడది, అది గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఒకవేళ నువ్వు బై మిస్టేక్ మర్చిపోయి వేస్తా అని ట్రై చేసినా కానీ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చినప్పటికీ ఆపేసేయాలి.
ఓకే.
ఆ సౌండ్ వచ్చినా కంటిన్యూ అట్లనే చేసినావు అనుకో, గేర్ బాక్స్ ఖరాబ్ అవుతుంది. ఓకే, రైట్, అర్థమైంది?
అర్థమైంది.
రైట్.